Hello everyone, this is Dr. Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ ప్రికాషన్స్ అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ప్రికాషన్స్ తీసుకోకపోతే మీకు కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది, దాంతో పాటు ఉన్న ఫైబ్రాయిడ్ సైజ్ కూడా పెరిగిపోతుంది. సో ఏం చేయాలి ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గించాలంటే? ఒకటి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డయట్ అండి. అవును, డయట్లో చాలా చేంజెస్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఏంటి అని అంటే రెడ్ మీట్ అనేది తినకూడదండి. మీరు పీసీఓఎస్ ఉన్నా, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన ఏమున్నా సరే, ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉన్నా, ఇలాంటి అందరూ కూడా చేయకూడదు ఒకటి ఏంటి అని అంటే రెడ్ మీట్ తినకపోవడం. అంటే మటన్ అవాయిడ్ చేయాలి, ల్యాంబ్ అవాయిడ్ చేయాలి, దాని తర్వాత బీఫ్ అవాయిడ్ చేయాలి, పోర్క్ అవాయిడ్ చేయాలి. దీంతో పాటు ఏం అవాయిడ్ చేయాలి? సోయ్ ప్రొడక్ట్స్ అనేవి అవాయిడ్ చేయాలి. కొంతమంది సోయ్ ప్రొడక్ట్స్కి ఎక్కువగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఎందుకంటే దీంట్లో ఫైటో ఈస్ట్రోజన్స్ అనేవి ఉంటాయండి. సో దీనివల్ల మనకి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు రెడ్ మీట్ ని, సోయ్ ప్రొడక్ట్స్ ని అవాయిడ్ చేయాలి. ఇంకొకటి ఏంటి అని అంటే చికెన్. కొంతమందికి చికెన్ కూడా పడదు, వాతం చేస్తుంది అంటారు కదా, అలా కొంతమందికి చికెన్ పడదండి. అలా పడలేనప్పుడు కూడా మనం చికెన్ అవాయిడ్ చేసుకుంటూ చికెన్ బదులు పప్పు తినడము, లేదంటే రాజ్మా తినడము, చోలే తినడము, దాంతోపాటు నెక్స్ట్ మంచి ప్రోటీన్ సోర్సెస్ లైక్ పనీర్ తినడము, ఇట్లాంటివి ఆప్ట్ చేసుకోండి. ప్రోటీన్ ఎక్కువ పెంచుకోండి. దాంతోపాటు ప్లేట్ని గనక తీసుకుంటే, ఇంపార్టెంట్ డైటరీ చేంజెస్ లో ప్లేట్ ని కనుక తీసుకుంటే ఇలా ప్లేట్ ని 4 భాగాల కింద డివైడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఫస్ట్ భాగం వచ్చేసి మనకి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, అంటే ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు ఉంటాయి. సెకండ్ రకం వచ్చేసి కొంచెం ఫ్యాట్, కొంచెం అంటే కొంచెం ఫ్యాట్ అంటే ఆయిల్ కానీ గీ కానీ ఇలాంటిది ఫ్యాట్, అంటే ఎలాగో మన వెజిటబుల్స్ వండినప్పుడు అవి ఉంటది కాబట్టి సో దీన్ని తీసేయచ్చు. హెల్దీ ఫ్యాట్స్ అంటే ఏంటి అని అంటే ఆయిల్ కానీ ఇలాంటి ఈ ప్రోడక్ట్స్ కానీ అన్హెల్దీ ఫ్యాట్స్ కింద వస్తాయి. బట్ హెల్దీ ఫ్యాట్స్ కింద వచ్చేవి ఏంటి అని అంటే almonds, cashews, nuts and seeds అండి. ఇవి హెల్దీ ఫ్యాట్స్ కింద వస్తాయి. సో ఇవి ఒక చిన్న గుప్పుడు తీసుకోండి. ఇంకొక 2 పార్ట్స్ వచ్చేసి ప్రోటీన్ పెట్టుకోండి. ప్రోటీన్ అంటే ఫిష్ అవ్వచ్చు అండి, లేదంటే పప్పు అవ్వచ్చు, రాజ్మా అవ్వచ్చు, చోలే అవ్వచ్చు. ప్రోటీన్ సోర్సెస్ ఏదైనా పన్నీర్ అవ్వచ్చు, ఎగ్ అవ్వచ్చు, చికెన్ పడితే చికెన్ అవ్వచ్చు. ఈ హాఫ్ ప్లేట్ అంతా కూడా మనకి ప్రోటీన్ ఉండాలండి. నెక్స్ట్ ఇంకొక చిన్న పార్ట్ మిగిలిపోయింది కదండి, ఈ నెక్స్ట్ మిగిలిపోయిన చిన్న పార్ట్ వచ్చేసి కార్బోహైడ్రేట్స్. ఇవి రెండు ప్రోటీన్స్ కిందకు వస్తాయి, ఇది కార్బోహైడ్రేట్ కిందకు వస్తుంది. కార్బోహైడ్రేట్ అంటే ఏంటి అనండి, మీరు రైస్ కానీ లేకపోతే మీరు తినే చపాతీలు కానీ ఇవన్నీ కార్బోహైడ్రేట్. సో ప్లేట్ ని ఎప్పుడు తిన్నా 4 భాగాల కింద డివైడ్ చేసుకుని ఫస్ట్ భాగంలో వెజిటబుల్స్, నెక్స్ట్ 2 భాగంలో healthy fats and proteins, next ఇంకొక భాగంలో మాత్రమే మనకి రైస్ కానీ చపాతీలు కానీ తినండి. అలా మీరు తినడం వల్ల మీ వెయిట్ కంట్రోల్ అవుతుంది, మీ థైరాయిడ్ ఫ్లక్చుయేషన్స్ తగ్గుతాయి, మీ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ తగ్గుతాయి, అండ్ మంచి హ్యాపీ హార్మోన్స్ అనేది కూడా మనకి రిలీజ్ అవుతుంది. గుడ్ ఫుడ్ తినడం వల్ల మూడ్ కూడా బెటర్ అవుతుంది, ఫైబ్రాయిడ్ సైజ్ కూడా తగ్గుతుంది. అది కాకుండా ఇంకేం ప్రికాషన్స్ తీసుకోవాలి అని అంటే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మాయిలు ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ ఉన్న వాళ్ళల్లో 9 hours to 10 hours of sleep, good sleep అనేది చాలా ఇంపార్టెంట్. అబ్బాయిలకైతే మినిమం 8 అవర్స్ అండి, బట్ రీప్రొడక్టివ్ స్టేజ్లో ఉన్న అమ్మాయిలకైతే 9 hours of sleep is very very important. So స్లీప్లో మధ్యలో మెలకు వచ్చేసినా, ఎక్కువ సెల్ ఫోన్ చూసుకుంటూ స్లీప్ పట్టకపోయినా కూడా ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, వచ్చిన ఫైబ్రాయిడ్స్ తగ్గకుండా ఉండేది కూడా ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా పాటించాలి. వర్కౌట్ అనగానే చాలా మంది జిమ్కి వెళ్ళి రకరకాల వెయిట్స్ లిఫ్ట్ చేసేయడం, కార్డియో చేసేయడం, ఉరకడం చేస్తూ ఉంటారు. సో గుర్తుపెట్టుకోండి, ఫైబ్రాయిడ్ సైజు, షేపు, లొకేషన్ బట్టి మీ వర్కౌటింగ్ కూడా ప్లాన్ చేసుకోవాలి. మీరు కనుక ఎలాంటి డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఫైబ్రాయిడ్ ఉంది నేను వర్కౌట్ చేస్తే తగ్గిపోతుంది అనుకుంటే మాత్రం చాలా చాలా ప్రాబ్లం అవుతుందండి. ఫైబ్రాయిడ్ లొకేషన్ బట్టి మీరు వర్కౌట్స్ ఎలాంటివి చేయాలనేది కూడా ఉంటుంది. ఎక్కువగా ఒకవేళ సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఉంది, పెద్ద సైజ్ లో ఉంది అని అంటే కార్డియో కానీ జంపింగ్ కానీ ఇలాంటివి చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. మెల్లమెల్లగా బిల్డ్ చేసుకోవాలండి వర్కౌట్ అనేది. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకుంటే మీకు ఎలాంటి వర్కౌట్స్ ఇంపార్టెంట్ అనేది క్లియర్ గా చెప్తారు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి good food, good sleep, good exercise తో పాటు వాటర్ మంచిగా తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకునేలాగా స్ట్రెచింగ్ ఇంకా యోగా చేయడం వల్ల మీకు మాక్సిమం ఫైబ్రాయిడ్ పెరగకుండా ఉంటుంది. హార్మోన్స్ లెవెల్లో ఉంటే ఫైబ్రాయిడ్ పెరగదండి. సో ఈ హార్మోన్స్ లెవెల్లో ఉంచుకోవాలంటే మనం ఇలాంటివన్నీ చేయాలి, స్ట్రెస్ కూడా తగ్గించుకోవాలి. సో ఇవి ప్రికాషన్స్ అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతుంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మనోరియాలో కానీ మన దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.